Audio Jungle.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. అగ్ని ప్రమాదాలను నివారించే అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపిన అగ్నిమాపక అధికారి ఆంజనేయ ప్రసాద్ మూడు రోజుల పాటు మాల్స్, హాస్పిటల్ సిబ్బందికి అవగాహన కల్పిస్తామంటూ వెల్లడి. యాదవ సామాజిక వర్గం నూతన పాలక వర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న యాదవ సామాజిక వర్గం పెద్దలు. తెలుగుదేశం ప్రభుత్వం యాదవులకు ప్రథమ పీఠం వేయటం ఆనందంగా ఉందన్న యాదవ సంఘం పెద్దలు. గుడివాడ నియోజకవర్గం యాదవ సంఘం నూతన కమిటీ ఎంపిక కార్యక్రమాన్ని గుడివాడ నాగవరపాడులో యాదవ సంఘీయులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గుడివాడ నియోజకవర్గ యాదవ సంఘం అధ్యక్షుడిగా వేర్ల వెంకటేశ్వరరావు కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం వేర్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ యాదవ సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యత లభించేలా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అందిస్తున్న సహాయం ఎప్పటికీ మరువలేనిదని, తాము కూడా అదే రీతిలో తెలుగుదేశం ప్రభుత్వానికి అండగా నిలబడతామని తెలియజేశారు. గతంలో TDP పార్టీ అంటే చౌదరిల పార్టీగా ఉండేదని, కానీ ప్రస్తుతం బీసీలకు ముఖ్యంగా యాదవ సామాజిక వర్గానికి చెందిన పార్టీగా రూపుదిద్దుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు దార నరసింహారావు, కొలుసు రాజా, నందివాడ మండలం అధ్యక్షులు తోట సత్యబాబు, గుడివాడ పట్టణ అధ్యక్షులు కొలుసు కృష్ణారావు, రూరల్ మండలం అధ్యక్షులు గొరిపత్తి నాగేశ్వరరావు, గుడ్లవల్లేరు మండలం అధ్యక్షులు కెలార్పు వసంత మోహన్ కుమార్, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి మెరుగుమల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ నియోజకవర్గ స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున యాదవ సంఘం కమిటీ ఏర్పడటం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మరి ఈ కమిటీకి నియోజకవర్గ అధ్యక్షులుగా వీర్ల వెంకటేశ్వరరావు గారు, ఎంతో అనుభవం ఉన్న మరి పెద్దలు వీర్ల వెంకటేశ్వరరావు గారు అవడం, మరి పట్టణ స్థాయిలో మరి కొలుసు వెంకటకృష్ణారావు గారు మరి అధ్యక్షులు అధ్యక్షులు చేయటం, మరి వీరిద్దరూ కూడా ఈ ఈ కమిటీని చాలా ముందుకు తీసుకెళ్తారని, మరి మా అందరి సహాయ సహకారాలు నియోజకవర్గ స్థాయిలో ఉంటాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కమిటీ గుడివాడ నియోజకవర్గంలో యాదవుల గ్రామాలకి ఏ ఏ పనులు ఉన్నాయైతే ఆ పనులకి మేము ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా పూనుకుంటామని, మరి ఈ కమిటీకి మా సహాయ సహకారాలు ఎటువంటి ఇది కావాల్సిన మేమందరం కూడా అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అయితే దీనికి అందరికీ కారణం ఏంటంటే పంతొమ్మిది వందల పదిలో కమ్మ మహాజన సభ కౌతరులో స్టార్ట్ అయింది.
చెప్పరా. వస్తున్నాడు.
కౌతరులో ప్రారంభమైన కమ్మ మహాజన సభ
నాకు అన్నం తిన్నాను నీళ్ళు.
గారు రండి, చాలా ఉత్తుంగ తరంగంలాగా, ఇట్లా రాము తరంగంలాగా దేశవ్యాప్తంగా ఒక ఎజెండా తీసుకుంది. ఆ ఎజెండా ఏంటంటే చదువులు, మనం చదువులు మరి పట్టు సా సాధించాలి. ఇవాళ మీరు గమనిస్తే ఎక్కడ చూసినా డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, అడ్వకేట్స్ కానీ అన్ని రంగాల్లో కూడా చదువుల్లో కమ్మారు ముందుండడానికి, ఆ చదువుల ద్వారా వ్యాపారంలో ముందుండడానికి ఆ కమ్మ సంఘం ఆ రోజు చేసిన ఒక ఎజెండా. ఒక సంఘం పెట్టి దానికి ఒక ఎజెండా లేకుండా నలుగురు కలిసి కూర్చుని ఏదో మనకు నచ్చిన పొగుడుకుని మనకు నచ్చిన తిట్టుకుని లెగిసి వెళ్ళిపోవడం కాదు సంఘం అంటే. సంఘం అంటే ఏం చేద్దాం, మనకి నిర్దిష్టమైన ప్రణాళికతో, చాలా పక్కా ప్రణాళికతో. ఎట్లా అంటే ఇక్కడ సీపూడి అనే గ్రామం ఉంది, అనేక సందర్భాలు చెప్పారు. పెదపారుపూడి ఈదుల మతాల వైపు తిరిగి వస్తేనేమో పద్నాలుగు కిలోమీటర్లు, దానికి చిన్న వంతెన పడితే ఏడు కిలోమీటర్లతో గుడివాడ వచ్చేస్తుంది. అక్కడ ఉన్నదంతా యాదవులు, దళితులు. మన సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడంలో, ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడంలో మనం విఫలమవుతున్నాం. అందుకని ఏంటంటే ఇంకా రాబోయే రోజుల్లో మన అమాయకత్వాన్ని మనం ఇంకా ఇంకా కొనసాగించుకోవద్దు కొనసాగించుకోవద్దు.
ఫోన్ నెంబర్లు అవి ఉపయోగపడుతుంది.
వీడియో తీస్తున్నారు. మన అమాయకత్వాన్ని విడనాడి మీ మీ ప్రాంతాల్లో, మీ మీ గ్రామాల్లో ఏదైతే అభివృద్ధి కావాలో ఆ అభివృద్ధిని సాధించుకోవాలి. సాధించుకోవాలంటే మనం సంఘటితంగా ఉండాలి. దానిలో భాగంగా ఈరోజు యాదవ సంఘం నియోజకవర్గ స్థాయిలో నిర్మాణం చేయడానికి సంకల్పించాం. కొద్దిమందితోనే ప్రారంభం కావచ్చు. మొన్న అట్లాగే సారథి గారు వచ్చి ఇక్కడ మీ మీటింగ్ పెట్టిన రోజున కూడా చాలా తక్కువ మంది వస్తారన్నారు. వసంతకి తెలుసు, ఆ రోజున మీటింగ్లో దగ్గర దగ్గర మూడు వేల మంది దాకా ఆ రోజున మీటింగ్ వచ్చారు. మరి గొరిపతి నాగేశ్వర గారు గుడివాడ రూరల్ మండలం నుంచి కూడా ఆయన ఆ రోజున జనసమీకరణ చేశారు. పులుసు కృష్ణారావు పట్టణ యాదవ సంఘం అధ్యక్షుడిగా ఆయన ఎన్నికయ్యారు. అంటే మనలో మనం ఒక నిర్మాణం చేసుకుంటున్నాం. ఈ నిర్మాణం గురించి ఎవరికి కూడా కడుపులో నొప్పి అవసరంలా. కడుపులో నొప్పి ఉందనుకోండి పని చేయమనండి, వాళ్ళు కూడా పని చేయమనండి. విమర్శలు వద్దు, అభివృద్ధితో పోటీ పడదాం. మీరు నాలుగు రోడ్లు వేస్తే మేము ఆరు రోడ్లు వేస్తాం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి యాదవ సోదర సోదరి వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన రాజా గారు యాదవ సంఘానికి, యాదవులకి అందరికి కూడా ఏదో యాదవులందరూ కూడా కొంతమంది వెనుకబడి ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సర్వీస్ చేసి వాళ్ళందరూ సేవ చేసి వాళ్ళందరినీ కూడా వృద్ధిలో తీసుకోవాలనే ఒక సంకల్పంతో ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ప్రణాళిక ఏర్పాటు చేసి విలేజెస్లో కూడా విలేజ్లో వారికి కావాల్సినటువంటి నీడ్స్, తాగునీరు కానీ రోడ్ల సౌకర్యం కానీ అలాంటివన్నీ కూడా మనం సంఘటితంగా ఉండి ఏర్పాటు చేసి మన నూతనంగా ఎన్నిక ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వారి ద్వారా నిధులు సేకరించుకుని వాళ్ళందరినీ కూడా డెవలప్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ సంఘం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎవరికాళ్ళు సంఘం రాజా రాజా గారు చెప్పినట్టుగా చింతయ్య గారు, రాజా గారు, మన లోయి శివాజీ గారు వీళ్ళందరూ కూడా సంఘానికి, మన సభ్యులందరూ కూడా సంఘానికి మనవంతుగా సహకార సహాయ సహకారాలు చేసి మన వాళ్ళకి ఏది అవసరమో వాళ్ళకి కావాల్సిన విధంగా కావాల్సిన కూడా ఏర్పాటు చేసి సంఘంలో అందరూ సమానమే అనే ఒక సంకల్పం తీసుకురావడం కోసమే ఈ యొక్క ప్రయత్నం. కాబట్టి దీనికి అనుగుణంగా ఈ ఈ మధ్యకాలంలో యా యాదవుల్ని ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ మన పార్టీ TDP అధ్యక్ష పదవిని మనకి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి ఇవ్వటం చాలా శుభ పరిణామం. ఈ తెలుగుదేశం పార్టీ మందే, తెలుగుదేశం పార్టీ అనేది యాదవుల పార్టీనే. ఇక నుంచి ఇప్పటి వరకు ఇంతకుముందు ఈ కమ్మార్ పార్టీ అని ఇంకా వేరే వాళ్ళ, ఇప్పుడు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు బీసీలకి అప్పచెప్పి దాన్ని బీసీల పార్టీగా మార్చి మార్చారు. కాబట్టి మనం అందరం కూడా బీసీలు అందరం కూడా పార్టీ సహకరిస్తూ వాళ్ళు దాని యొక్క ప్రతిఫలాన్ని మనమందరం కూడా అందరికీ సమానంగా పంచి దాని ద్వారా మనం వృద్ధి చెందాలనేది దీని యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా చేద్దామని తలంచినటువంటి రాజా గారికి, అలాగే నేరు చింతయ్య గారికి, లోయ శివాజీ గారికి, అట్లాగే మన లోయసీను, అలాగే నర్సు దారం రాజేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా మన అందరూ సంఘటితంగా ఉండి చేద్దామని తలంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఎవరిని ఎవరి పని వాళ్ళది, అందరూ సమాజంలో సేవ చేయాలంటే ఎవరి సహకారం వాళ్ళు చేస్తారు, ఎవరు తోచినదో వాళ్ళు చేస్తారు, ఎవరి సంఘాలు వాళ్ళు కృషి చేస్తారు. మంచి పనులు చేయడానికి అందరూ ముందుకు వచ్చిన మరిన్ని సంఘాలు ఏర్పడి అందరికీ కావాల్సింది సేవ చేయటమే ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా ఈ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రత్యేకంగా నాగవరపాడులో నాగవరపాడుకి కుల పెద్ద పెద్దవాడు ఒకప్పుడు కొలి సుబ్బారావు గారు, తర్వాత అదే మెరుగుమల రామారావు గారు, వీళ్ళంతా ఉండేవాళ్ళు. ప్రత్యేకంగా కౌన్సిల్ ఏర్పాటు చేసిన తర్వాత మా నాగవరపాడులో మెరుగుమల రామారావు గారు పేరు మీద మెరుగుమల రామారావు గారు స్ట్రీట్ అనేది ఒకటి ఏర్పాటు చేయటం, ఆయన రామారావు గారి పేరు మీద కొన్ని కార్యక్రమాలు కూడా మేము రూపొందించాం. అవి కూడా త్వరలో రూపకల్పన చేసి నిర్వహిస్తామని చెప్పి.
సభకి ఈరోజు కార్యక్రమం మన కొలుసు రాజా ఆధ్వర్యంలో ఈరోజు నెరుసు చింతయ్య గారు మరియు మన లో లోయ శివాజీ, తర్వాత దారం రామారావు, మన మన పెద్దలు అంతా కృష్ణారావు, కొలుసు కృష్ణారావు గోపాలరావు గారు వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇటువంటి యాదవ సంఘం ఎప్పటి నుంచో కార్యక్రమాలకు కానీ పనులకు కానీ వెనకబడిపోయి పనులు సరిగ్గా జరగ జరగట్లేదు. ఆ సందర్భంగా ఈరోజు కొలుసు రాజా ఈ కార్యక్రమం చేపట్టి మన యాదవులందరినీ సమకూర్చి వచ్చిన మటుకి వచ్చిన వారితో ఈ కార్యక్రమం ఏర్పరిచి మనకి టౌన్లో కానీ రూరల్ రూరల్ స్టేషన్లో కానీ రూరల్ విలేజ్ల్లో కానీ ఎటువంటి అసౌకర్యాలు గురవుతున్నారో వాళ్ళందరికీ మన ఈ ప యాదవ పట్టణ యాదవ సంఘానికి సంబంధించిన ప్రెసిడెంట్ని మన వీర్ల వెంకటేశ్వరరావు గారిని ఈ రోజున ఎన్నిక చేసుకుంటూ వారి టౌను టౌన్ అధ్యక్షుడిగా మన కొలుసు కృష్ణారావు గారిని ఎన్నిక చేసుకుంటూ ఈరోజు.
రూరల్ అధ్యక్షుడిగా గొరిపెట్టి.
ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్మూలన సంస్థ అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో అగ్ని ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై గుడివాడ పట్టణంలోని ప్రైవేట్ హాస్పిటల్ సిబ్బందికి మరియు యాజమాన్యానికి గుడివాడ ఐఎంఏ హాల్లో అవగాహన సదస్సును నిర్వహించారు. అగ్ని ప్రమాదాలు సంభవిస్తున్న నేపథ్యంలో హాస్పిటల్ యాజమాన్యానికి మరియు సిబ్బందికి అగ్ని ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలను వివరించడం జరిగిందని గుడివాడ అగ్నిమాపక శాఖ అధికారి ఆంజనేయులు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ అగ్నిమాపక కేంద్రం గుడివాడ ఆధ్వర్యంలో ఈరోజు three days training program start చేయడం జరిగింది. ఇది గుడివాడ పరిధిలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ యొక్క సిబ్బందికి ఈ ట్రైనింగ్ మూడు రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో పద్దెనిమిది హాస్పిటల్లో నమోదు చేసుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది హాస్పిటల్ నుంచి అరవై ఆరు మందికి ట్రైనింగ్ త్రీ డేస్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక హాస్పిటల్లో కనుక అగ్ని ప్రమాదం జరిగితే దాన్ని ఏ విధంగా అరికట్టాలి, ఎందుకంటే అన్ని ప్రిమిసెస్ కంటే హాస్పిటల్ ప్రమాదం అనేది చాలా ప్రమాదకరమైనది. ఇందులో ట్రైనింగ్ పొందినట్లయితే కనుక సిబ్బందిని సిబ్బందితోటి పేషెంట్ ఉంటారు కాబట్టి ఆ పేషెంట్ ఏ రకంగా బయటకు తీసుకురావాలి, వాళ్ళకి ఏ రకంగా ఫస్ట్ ఎయిడ్ చేయాలనేది అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ క్లాసులు థియరిటికల్గా ప్రాక్టికల్గా కూడా చేయడం జరుగుతుంది. ఈ మూడు రోజులు కూడా క్లాసులు టైం ప్రకారంగా జరగడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలామంది ఫైర్ సేఫ్టీ పెడుతున్నారు కానీ సరే అవగాహన లేకపోవడం వల్ల ఆ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు టెన్షన్ పడి బయటకు రావడం జరుగుతుంది. అట్లాంటివి రాకుండా వాళ్ళు ముందుగా అవగాహన కల్పించినట్లయితే ఈ ప్రమాద తీవ్రత తగ్గించవచ్చు అని చెప్పని ఈ ప్రభుత్వం అనేది ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్య మా యొక్క ప్రాంతీయ రీజనల్ ట్రైనింగ్ సెంటర్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ త్రీ డేస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇది పబ్లిక్ ఇదే విధంగా ఓన్లీ హాస్పిటల్ కాకుండా సినిమా థియేటర్స్ కానీ, ఫంక్షన్ హాల్స్ కానీ, అదేవిధంగా రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కానీ అందరికీ ట్రైనింగ్ ఫేజ్ వైజ్ ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you.
Yadava సంఘం రాష్ట్ర నాయకులు పులిపాక రామ్మోహన్ రావు సహకారంతో శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం అధ్యక్షుడు పుట్టి హరికుమార్ ఆధ్వర్యంలో వర్షాకాలం విద్యార్థులు ఇబ్బందులకు గురి కాకుండా ఓల్డ్ టౌన్ పాఠశాల విద్యార్థులకు గొడుగులను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ లింగం ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు గొడుగులను పంపిణీకి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య, ఖాదీ స్టోర్స్ అధినేత సయ్యద్ గఫర్, శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ పల్లపోతు వెంకట నాగబాబు, జాజుల తాతారావు, కంతేటి హరిబాబుతో పాటు హెచ్ఎంఏ నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో మరి ఒక మంచి మానవ సేవే మాధవ సేవ ఒక కాన్సెప్ట్తో ఆ మంచి కార్యక్రమాల్ని వాళ్ళు తీసుకోవటం మరి గతం నుంచి కూడా నేను చూస్తూ ఉన్నాను. చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తూ సమాజంలో ఒక కులం పేరైనా కూడా ఆ కులం కాదు, అన్ని కులాలు మాకు సమానమే అన్నట్టుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కులం అంటే అభిమానం ఉండొచ్చు, మతం అన్నా అభిమానం ఉండొచ్చు, ప్రాంతీయతత్వం అన్నా కూడా అభిమానం ఉండొచ్చు, దీనిలో ఎక్కడా కూడా తప్పులేదు. కానీ మన కులాన్ని మనం ఎలా గౌరవిస్తామో, మన మతాన్ని ఎలా గౌరవిస్తామో, ఎదుట కులాన్ని ఎదుట వాటిని కూడా అన్నిటిని కూడా మతాలను కూడా మనం గౌరవించినచ్చిన గౌరవించడం అనేది మన సంస్కారం. మరి అలా చేసినప్పుడు ఎలాంటి పొరపచ్చాలు లేకుండా మానవ సమాజం కూడా ఒక మంచి అంకుత భావంతో అంకిత భావంతో పనిచేస్తున్నట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. మరి అలాగే ఒక మంచి చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం. మరి ఈ రోజున ఇక్కడ ఓల్డ్ టౌన్ స్కూల్లో మరి కార్యక్రమాన్ని పెట్టడం, పిల్లలందరికీ కూడా వర్షాకాలం ఇబ్బంది లేకుండా ఉండాలి, వాళ్ళందరూ కూడా చక్కగా స్కూల్కి వచ్చేటప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంగా గొడుగులు పంపిణీ కార్యక్రమం చేయటం, ఆ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం, వారందరికీ కూడా సేవా సంఘం తరపున అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి మా నాగబాబు గారు మాకు అత్యంత సన్నిహితులు ఆయన, తర్వాత ఇలాగే మోహన్ రావు గారు, పులిపాక రామ్మోహన్ రావు కూడా మాకు బాగా చాలా అత్యంత సన్నిహితులు. అలాగే గఫార్ గారు, మరి భగవారు తిరుపతి గారు, తాతారావు గారు, వీళ్ళ హరిబాబు గారు అందరూ కూడా మరి అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందు బాగా ముందుండి నడిపిస్తున్నటువంటి పుట్టి హరికుమార్ యాదవ్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి గుడివాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక మంచి ఆలోచనతో ఒక ప్రజలు ఒక మంచి ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఒక అభివృద్ధి చేసే అభివృద్ధి కాముకుడిని ఈ రోజున మంచి మెజార్టీ ఇచ్చి యాభై మూడు వేల మెజార్టీతో ఆయన ఎన్నుకున్నారు. మరి అలా సందర్భంగా ఈ సందర్భంగా గుడివాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో ఓల్డ్ టౌన్ టూ మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో గొడుగులు పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కాబోయే మున్సిపల్ చైర్మన్ గారు లింగం ప్రసాద్ గారికి హార్దిక శుభాకాంక్షలు తెలుపుతున్నాం. శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున మరియు మిత్రమండల సంఘం అందరి సభ్యుల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మాకు గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం రెండు మూడు కార్యక్రమాలు సహకరిస్తూ ఈ సంవత్సరం మొన్నే ఇలా పులిపాక రామ్మోహన్ రావు ఇలా స్కూల్ విద్యార్థులకు మన వర్షాకాలం వస్తుంది గొడుగులు ఏర్పాటు చేద్దామని హరిగారు మీరు వెంటనే ఏర్పాటు చేయండి అని చెప్పి ఆయన వెంటనే గొడుగులు ఏర్పాటు చేసి వారికి ఏర్పాటు చేసిన వారికి శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం తరఫున పులిపాక రామ్మోహన్ రావుకి ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మా రాష్ట్ర యాదవ సంఘం నాయకులు మరియు శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ పులిపాక రామ్మోహన్ రావుకి ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మా మిత్రులు సయ్యద్ గఫార్ గారికి, మా పెద్దలు బోగరపు తిరుపతి గారికి, దాదు తాతారావు గారికి, కంతేటి హరిబాబు గారికి, మరి స్కూల్ హెచ్ఎం గారికి, మరియు వారి టీచర్ వాళ్ళందరికీ కూడా శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర నాయకులు పుట్టి హరికుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో పులిపాక రామ్మోహన్ రావు పెద్దలు గౌరవనీయులు ఆయన సహకారంతో ఈరోజు గొడుగులు పంపిణీ కార్యక్రమానికి మంచి మనిషి, ఆదర్శవంత నాయకులు, మచ్చలేని నాయకులు మా లింగం ప్రసాద్ గారు ఎందరికో ఆదర్శవంతమైన నాయకులు. ఆయన మంచి ముందు ముఖ్యంగా ఏంటంటే ఊళ్ళో ఎవరైనా సరే మంచి నాయ మంచి మనిషి అంటారు లింగం ప్రసాద్ గారు. అలాంటి మనిషి ముఖ్య అతిథిగా రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు పిల్లలకి గొడుగులు పంపిణీ కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం. వర్షాలు పడి పిల్లలు స్కూల్ రావాలంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అదే మనం ఇలా గొడుగులు పంపిణీ కార్యక్రమం చేస్తే పిల్లలు చక్కగా శ్రద్ధగా వచ్చి స్కూల్లో చదువుకొని మంచి భవిష్యత్తు తీర్చిదిద్దుకుంటారని బాగుండు, బాగా మంచి కార్యక్రమం జరుగుతుంది.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు హరికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ గొడుగులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ ప్రత్యేకత ఏంటంటే మనకు ఆయన తెలియని వాళ్ళు లేరు. లింగప్రసాద్ గారు అంటే సేవా తత్పరుడు. రాజకీయం ఒక ఎత్తు, సేవ ఎత్తు. ఎక్కడ ఏది మొన్న చూసాము, ఆ కాలువ దగ్గర వాటర్ జారిపోతుంటే ఏమంటే మీరు ఓవర్ బ్రిడ్జ్ తర్వాత ముందు మా మా ఇల్లు వ్యవహారం చూడండి, నీళ్లు మునిగిపోతున్నాయి, మంచి వాటర్ రావట్లేదు అని కమిషనర్ గారికి అందరికీ ప్రకటించారు. ఎన్నో కార్యక్రమాలు ఆయన రాజకీయ నాయకుడైనా ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలాంటి లింగప్రసాద్ గారు ఇవాళ రావడం ప్రత్యేకత. ఇంకా హరికుమార్ గారి గురించి చెప్పాలంటే చాలా లేదు స్కూల్స్ ఇవాళ గొడుగులు పంపిణీ చేస్తున్నారు. మొన్ననేమో మజ్జిగ పంపిణీ, వృద్ధులకు లేట్ లేట్ అయితే వృద్ధులకు భోజనాలు, తర్వాత దుప్పట్లు, చీరలు, ఎన్ని రకాలు ఒక కాదు మూడు వందల అరవై రోజులు మూడు వందల రోజులు ఆయన అంకితం అయిపోయాడు. అందరినీ విశిష్టత లేదు, గౌరవతిథులు లేదు, అన్ని రాజకీయ పార్టీలకు రాజకీయాలకు అతీతంగా ఆయన ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి కార్యక్రమానికి గర్ల్స్ హై స్కూల్ని ఎన్నుకోవటం, ఇది మెయిన్గా గర్ల్స్ హై స్కూల్ బాగా భేదది, ఎప్పటి నుంచో ఉన్న స్కూలు. ఇలాంటి చేయటం హెడ్ హెడ్ మాస్టర్ కూడా మంచి కార్య మార్కులు తీసుకొచ్చి ఈ ఊళ్ళోనే రెండోదో మూడో లిస్టులో ఉన్నారు. ఓల్డ్ టౌన్ స్కూల్లో బాగా పేరుంది, అది మాకు తెలుసు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మా ఇల్లు దగ్గర కాబట్టి స్కూల్ గురించి బాగా తెలుసు. ఇలాంటి చేసినందుకు ఎంత చెప్పినా తరుగు తరుగు తరగదు. అయితే అందరికీ మాట్లాడాల్సిన అవకాశం ఉంది కాబట్టి ఈ కార్యక్రమం చేసిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు. సెలవు.
వాతావరణంలో మార్పుల వల్ల పాడి రైతులు మేకలు, గొర్రెలు, కోడెలు పెంపకందారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని పశు సంవర్ధక శాఖ అధికారి దివాకర్ తెలియజేశారు. పాడి రైతులకు గాలి సోకు వ్యాధులు వ్యాపించకుండా ఉండేందుకు గాను ముందస్తుగా టీకాలు వేయించాలని సూచించడం జరిగింది. గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పాడి రైతులకు ఉచితంగా ఈ టీకా సౌకర్యాన్ని ప్రభుత్వం అందచేయడం జరుగుతుందని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు.
పశువులకి గాలికుంటు వ్యాధి రాకుండా నివారణ టీకాలు వేస్తూ ఉన్నాము. అదేవిధంగా గొంతువాపు వ్యాధి రాకుండా, నల్ల జబ్బు రాకుండా, జబ్బవాపు వ్యాధి రాకుండా, దాన్ని బ్లూ టంగ్ అంటాము, ఇవన్నీ రాకుండా మేము వైద్యం చేస్తూ ఉన్నాము. టీకాలు వేస్తాము, ఉచితంగా వేస్తున్నాము. ఆ గొర్రెల్లో కూడా నీలి నాలుక అనేది ఒక ప్రమాదకరమైన రోగము, అది రాకుండా, అదేవిధంగా గొర్రెల్లో చిటుక వ్యాధి అంటే చిటుక వేసేలోపు చచ్చిపోతాయి, అది రాకుండా టీకాలు వేస్తున్నాము. ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలామంది గొర్రెల కాపర్లకి ఈ సమాచారం అందట్లేదు. అదేవిధంగా చాలామంది పశు పోషకులకి, గేదెలు పెంచే వారికి ఈ గొంతువాపు వ్యాధి రాకుండా, అదేవిధంగా జబ్బవాపు వ్యాధి రాకుండా, గాలికుంటు వ్యాధి రాకుండా, పారుడు వ్యాధి రాకుండా మేము టీకాలు వేయటం జరుగుతుంది. వీటన్నిటికీ మందులు ప్రతి పశు వైద్యశాలలో అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ పశు పోషకులు వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా, గొర్రెల పెంపకందారులు కూడా వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అంతకంటే ఇంకా ముఖ్యంగా ఈ గుడివాడ పట్టణంలో పెంపుడు కుక్కల్ని పెంచుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ పెంపుడు కుక్కల్ని పెంచుకునేటప్పుడు దాని ద్వారా మనుషులకు వచ్చే రేబీస్ వ్యాధి రాకుండా, పిచ్చి వ్యాధి రాకుండా దానికి టీకాలు కూడా మా హాస్పిటల్స్లో ఉచితంగా వేస్తాము. ఈ అవకాశాన్ని కూడా ప్రతి పెంపుడు కుక్క యజమాని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మనం పశువులను పెంచుకుంటున్నప్పుడు వాటి ద్వారా మనకి ఎటువంటి రోగాలు రాకుండా, వీటినే మనం జూనోసిస్ అంటాము, పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులు, అవి రాకుండా ఇలా టీకాలు క్రమంగా వేపించుకోవాల్సిందిగా, ఈ టీకాలన్నింటినీ ఆ కాలానుగుణంగా, ఆ సమయానుగుణంగా, ఆ ఆ సీజన్ ప్రకారంగా మన పశువుల వైద్యశాల నుండి ఉచితంగా వేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. అదేవిధంగా లేగదూడలు ఉంటే వాటికి నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. గొర్రెలకు కూడా నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా కొన్ని పశువులకి, అంటే గేదెలు అవ్వచ్చు, లేదంటే ఈ కుక్కలు, పెంపుడు కుక్కలు అవ్వచ్చు, ఆ శరీరం మీద పేలు లాంటివి, నల్లులు లాంటివి ఇటువంటివి ఉండి ఇబ్బందికరంగా ఉంటాయి. వాటికి కూడా మేము ఆ శరీరం మీద ఒక మందు ఒకటి మేము స్ప్రే చేస్తే ఆ పేల నుంచి వాటికి విడుదల కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వ పరంగా ఉచితంగా పశు వైద్యశాలల ద్వారా ఇవ్వటం జరుగుతుంది. కానీ కృష్ణా జిల్లా పశు పశుసంవర్ధక శాఖ అధికారిగా నేను ప్రజలను కోరుతూ ఉన్నాను, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అగ్ని ప్రమాదాలను నివారించే అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపిన అగ్నిమాపక అధికారి ఆంజనేయ ప్రసాద్ మూడు రోజుల పాటు మాల్స్, హాస్పిటల్ సిబ్బందికి అవగాహన కల్పిస్తామంటూ వెల్లడి.
యాదవ సామాజిక వర్గం నూతన పాలక వర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న యాదవ సామాజిక వర్గం పెద్దలు. తెలుగుదేశం ప్రభుత్వం యాదవులకు ప్రథమ పీఠం వేయటం ఆనందంగా ఉందన్న యాదవ సంఘం పెద్దలు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.